విద్యుత్ శాఖ నుండి ఎవరైతే మీటర్స్ లేని వారు ఉన్నారో వారికి సర్వీసెస్ రెగ్యులర్ చేయడం జరుగుతుందని జిల్లా విద్యుత్ శాఖ అధికారి రమేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ జిల్లా అధికారి రమేష్ బాబు మాట్లాడుతూ విద్యుత్ శాఖ నుండి ఎవరైతే మీటర్ లేని వారు ఉన్నారో వారికి సర్వీసెస్ రెగ్యులర్ ప్రోగ్రాం చేయడం జరుగుతుందన్నారు. ఇది కామారెడ్డి జిల్లా మొత్తం నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యుత్ meter లేని వారి కొరకు విద్యుత్ meter కొరకు 938 చెల్లిస్తే కొత్త meter ఇస్తామన్నారు. అంతేకాకుండా రేషన్ కార్డు ఉన్నట్లయితే ప్రజాపాలన కార్యక్రమం నడుస్తుందని, అందులో జీరో బిల్లు కింద మీరు అప్లై చేసుకోవచ్చన్నారు. ఈ రోజు కామారెడ్డి రామేశ్వరపల్లి డబుల్ బెడ్రూమ్లలో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ అవకాశాన్ని కామారెడ్డి జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమంలో divisional engineer Kalyan Chakravarthy, Kamareddy rural AE Srinivas, sub engineer Srinivas, lineman Anil, Rameswarampalle double bedroom ప్రజలు పాల్గొన్నారు.
Meter ఈరోజు విద్యుత్ శాఖ నుండి ఎవరైతే మీటర్స్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ సర్వీసెస్ రెగ్యులరైజ్ చేయడానికి ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఇది జిల్లా అంతటా చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఎవరికైతే meter లేకుండా అనాథరైజ్డ్గా వాడుతున్నారో, తర్వాత లోడ్ తక్కువ 500 వాట్స్ వరకే తీసుకోవడం జరుగుతున్నది. సో దానికి టోటల్ 938 రూపాయలు విత్ GST 938 రూపాయలు పేమెంట్ చేసినట్టుంటే ఇమీడియట్ గా వాళ్లకు meter పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా రెగ్యులర్ గా వాడుకోవచ్చు. మళ్ళీ మీరు ఫుడ్ రేషన్ కార్డు ఇవి ఉన్నట్టుంటే మనకు ప్రజాపాలన కార్యక్రమం నడుస్తుంది 17వ తారీఖున. ఆ కార్యక్రమాల్లో మీరు ఎన్రోల్ చేసుకున్నట్టుంటే మీకు ఉచిత విద్యుత్ జీరో బిల్లు కూడా గృహజ్యోతిలో రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరైతే meter లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు meter అప్లై చేసుకొని ఇమీడియట్ గా మేము ఇక్కడే మనం PR book కూడా ఆపరేట్ చేస్తున్నాం. 938 రూపాయలు నెట్ క్యాష్ కట్టి మీరు రసీదు తీసుకొని మీరు పెట్టుకున్నట్టుంటే meter ఇవ్వడం జరుగుతుంది. అదర్వైజ్ ఇప్పుడు ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోకుంటే మళ్ళీ మీ సేవ ద్వారా మళ్ళీ 1800 రూపాయలు పేమెంట్ చేయడం జరుగుతుంది. సో అది లోడ్ను బట్టి ఉంటది. సో మేమే ఇక్కడికి వచ్చి అన్ని వెరిఫై చేస్తున్నాం. 500 వాట్స్ కు మాత్రమే కలెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలను చూసినట్టుంటే వాళ్ళ లోడ్ తక్కువగా ఉంది కాబట్టి 500 వాట్స్ కు అగ్రి చేస్తూ వాళ్లకు 938 రూపాయలు తీసుకొని meter ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అందరి కన్జ్యూమర్స్ కు మీరు ఎన్లైట్ చేసి సో మిగతా వాళ్ళను కూడా ఈ ఛాన్స్ యూజ్ చేసుకొని 938 రూపాయలకే మీటర్ను పొందేటట్టు మీ అందరూ ప్రజలు కూడా సహకరించి వాళ్లకు తెలియజేసినట్టుంటే వాళ్ళు కూడా పైసలు కట్టుకుంటారు. తద్వారా meter కూడా ఇవ్వడం జరుగుతుంది. తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మీకు ఒకవేళ మేము ఇక్కడికి రావడంలో మీకు డబ్బులు జమ అయినట్టుంటే మీరు మా ఆఫీస్కి వచ్చి కూడా పేమెంట్ చేసినట్టుంటే మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. ఇమీడియట్ గా meter కూడా ఇవ్వడం అరేంజ్ చేయడం జరుగుతుంది.